Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi గారు హీరోగా ప్రస్తుతం దర్శకుడు విశ్వంబర కోసం అందరూ వెయిట్ చేస్తున్న తెలిసిందే. ఇక ఈ సినిమా షూటింగ్ శరవేగంగా పూర్తి చేసుకుంటోంది. అయితే ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల మూలన వరదలు ముంచెత్తుతున్న సంగతి తెలిసిందే. దీంతో టాలీవుడ్ నుంచి అనేక మంది సినీ ప్రముఖులు భారీ మొత్తంలో రెండు తెలుగు రాష్ట్రాల వారికి ఆర్థిక సాయంగా విరాళాలు తెలుగు రాష్ట్రాల సహాయ నిధికి అందిస్తున్నట్టుగా వెల్లడించిన విషయం తెలిసిందే. అయితే ఇటీవలే megastar chiranjeevi గారు కూడా సాయం చేశారు. కోటి రూపాయలని రెండు తెలుగు రాష్ట్రాలకి ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ న్యూస్ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణకి యాభై లక్షలు ఇచ్చారు megastar chiranjeevi గారు. దీంతో megastar chiranjeevi గారికి cm revanth reddy గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి revanth reddy గారు భారీ సన్మానం చేరున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావంపై ఇప్పటికే megastar chiranjeevi గారు మాట్లాడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ ప్రక్రియలో భాగంగా రెండు రాష్ట్రాల ప్రజల ఉపశమనానికి తోడ్పాటుగా నా వంతు కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కి చెరో యాభై లక్షలు విరాళంగా ప్రకటిస్తున్నానని చెప్పారు megastar chiranjeevi గారు. ప్రజలంతా సురక్షితంగా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానంటూ ఎక్స్లో ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు విశ్వంబర సినిమాలో ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే.